హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారందరూ? ఈ రోజు మనం మన వీడియోలో ఒక మహనీయుని గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన ఇంక ఎవరో కాదు, మన భారతదేశ తలరాతని మార్చేసిన భారత రాజ్యాంగ నిర్మాత, మన స్వతంత్ర భారతదేశానికే ఫస్ట్ లా మినిస్టర్, తత్వవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, న్యాయశాస్త్రంలో దిట్ట, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వర్గాల వారి కోసం నిరంతరం తన జీవితాన్ని త్యాగం చేసి అంకితం చేసి వారి అభ్యున్నతకై పోరాడిన ఒక మహోన్నతమైన వ్యక్తి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఈ రోజు మనం మన వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న, తెలిసిన వారు జెన్యున్ గా ఆన్సర్ ని కామెంట్ చేయండి. మన భారత ప్రభుత్వం అంబేద్కర్ గారికి ఏ సంవత్సరంలో భారతరత్న అవార్డుని ఇచ్చింది? నేను దీనికి ఆన్సర్ లాస్ట్ లో చెప్తాను. మీ ఆన్సర్ తెలిసిన వారు మీలో ఎవరైనా సరే కామెంట్ చేయండి. ఓకే, మనం మన వీడియోలోకి వెళితే మొదటిగా ఆయన బాల్యం, విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. బిఆర్ అంబేద్కర్ గారు రాంజీ సక్పాల్ భీమాబాయి దంపతులకు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని అనువాడలో జన్మించారు. ఆయన వారికి పద్నాలుగవ సంతానంగా జన్మించారు. అయితే అంబేద్కర్ గారికి స్కూల్ బ్యాగ్స్ మోసుకుంటూ స్కూల్ కి రోజు వెళ్తున్న పిల్లలను చూసి తను కూడా స్కూల్కి వెళ్ళి చదువుకోవాలనే ఆశ ఎంతో ఉండేది. నన్నెందుకు స్కూల్కి పంపించట్లేదు అని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్తారంట, మనం అంటరాని వర్గానికి చెందిన వాళ్ళు, మనకు చదువుకునే అర్హత లేదు అని. కానీ లేదు, నేను ఎలాగైనా చదువుకోవాలి అని చెప్పేసి ఆయన పట్టుపట్టడంతో అంబేద్కర్ నాన్నగారు తను మిలిటరీ ఆఫీసర్ గా చేస్తున్నారు కదా, వాళ్ళ బ్రిటిష్ అధికారుల దగ్గరకు వెళ్ళి నేను నా జీవితాంతం మీకు సేవలు అందిస్తూనే ఉన్నాను, దయచేసి నా పిల్లవాడిని స్కూల్లో చదువుకోవడానికి పర్మిషన్ ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు. ఆ తర్వాత అంబేద్కర్ గారిని తీసుకెళ్లి ఒక స్కూల్లో జాయిన్ చేస్తారు. అయితే మనకు జనరల్ గా అంబేద్కర్ గారు ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ఏమేం సాధించారు, ఇవి చాలా మనందరికీ తెలిసినవి. కానీ ఆయన ఆ స్థాయికి ఎదగడానికి ఎంత కష్టపడ్డారు, అసలు ఆ అవమానాలు ఎన్ని అవమానాలు పడితే, ఎంత హేళన చేయబడితే ఆ స్థాయికి వచ్చారు అనేది మనం ఈ వీడియోలో మెయిన్ గా తెలుసుకుందాం. స్కూల్లో జాయిన్ అయ్యాక మనందరిలాగా మనం ఇప్పుడు చక్కగా అందరం క్లాస్ లో మన ఫ్రెండ్స్ తో పాటు క్లాస్మేట్స్ తో పాటు బెంచెస్ మీద కూర్చొని లెసన్స్ వింటాం, ఇవన్నీ జరుగుతాయి. కానీ అంబేద్కర్ గారిని ఒక మూలన పిల్లలందరికంటే దూరంగా క్లాస్ రూమ్ లో ఒక మూలన కూర్చోబెట్టే వాళ్ళంట. ఆయన ఎంత బ్రైట్ స్టూడెంట్ అయినా సరే ఎవరు సాల్వ్ చేయలేని ఒక ప్రాబ్లమ్ ని ఆయన సాల్వ్ చేస్తాను అని ముందుకు వచ్చినప్పుడు ఆ బోర్డు తాకితే ఆ బోర్డు ఎక్కడ అపవిత్రం అయిపోతుందో, ఆ బోర్డు దగ్గర మా లంచ్ బాక్సెస్ ఉన్నాయి అవి అపవిత్రం అయిపోతాయని ఆ క్లాస్ పిల్లలు ఎవరు కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఒప్పుకోలేదంట. ఎంత దారుణం చూసారా?
స్కూల్లో వాటర్ తాగడానికి కూడా పర్మిషన్ లేదు ఆయనకి, మిగతా పిల్లల్లాగా. ఆ స్కూల్ అటెండర్ వచ్చి పైనుండి వాటర్ పోస్తే కింద దోషులతో పట్టుకుని తాగేవాడంట. ఆయన కూడా రాని రోజైతే ఆ రోజంతా ఆయనకు వాటరే ఉండేవి కావు. స్కూల్లో ఆయన అలాంటి దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఎంత బాగా చదివినప్పటికీ, ఎంత తెలివున్నా కానీ తన క్యాస్ట్ అంటరాని వాడు అని ఒక ముద్రతో అడుగడుగున అవమానాలు ఎదుర్కొంటూ వచ్చాడు. అయితే విశేషం ఏంటంటే అతను అన్ని అవమానాలు ఎదుర్కొంటున్నా అతన్ని అభిమానించే ఉపాధ్యాయుడు ఉన్నారు. కొంతమంది టీచర్స్ ఉంటారు కదా, ఫేవరెట్ స్టూడెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి. అలా అంబేద్కర్ ని తెలివితేటల్ని గుర్తించి ఆయన మెచ్చుకుంటూ అంబావాడిగర్ గా ఉన్న అంబేద్కర్ గారి పేరుని అంబేద్కర్ గా ఆ టీచర్ మార్చారనమాట. అప్పటి నుంచి ఆయన పేరు అంబేద్కర్ అయింది. అయితే ఒకరోజు అంబేద్కర్ గారు వాళ్ళ రిలేటివ్స్ ఊరు వెళ్ళడానికి అని చెప్పేసి వెళ్తున్నారంట వాళ్ళ బ్రదర్ తో కలిసి. అలా వెళ్తున్నప్పుడు మధ్యలో ఆయనకి చాలా దాహం అనిపించింది. దాహం వేసి ఒకళ్ళ దగ్గరకు వెళ్ళి దాహం ఇమ్మని అడిగితే కొంచెం కూడా మానవత్వం లేకుండా నువ్వు వెళ్ళి కావాలంటే ఆ మురిగుంట్లో తాగు అన్నారంట. ఎందుకు? అంబేద్కర్ గారు పుట్టింది మహర్ అని ఒక అంటరాని కులంలో కాబట్టి. ఇప్పుడు మనం కనీసం మన దగ్గరకు వచ్చి ఎవరన్నా దాహం అడిగితే వాళ్ళు ఈ కులం వాళ్ళ ఆ కులం వాళ్ళ అవి చూడకుండా అయ్యో పాపం దాహంతో ఉన్నారని కనీసం వాటర్ ఇస్తాం. అంత ఆ రోజుల్లో సొసైటీ అంత క్రూయల్గా ఎలా ఉందా అని నాకు అర్థం కావట్లేదు. ఈ విషయాలన్నీ నేను తెలుసుకునేటప్పుడు ఎంత బాధ అనిపించిందంటే ఈ లైఫ్ స్టోరీ, మురుగుంట్లో నీళ్ళు తాగమన్నారంట. ఆయన అదే బాధతో అదే దాహంతో వాళ్ళు పాపం నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ ఒక ఎద్దుల బండి కనిపిస్తే అందులో ఎక్కుతారంట. చివరికి ఆ ఎద్దుల బండి వాడు కూడా కాసేపటి తర్వాత వాళ్ళ కులం మహర్ కులం అని తెలుసుకొని ఎద్దుల బండి మీద నుంచి నెట్టి పడేస్తాడంట. వాళ్ళు ఏమైనా ఫ్రీగా ఎక్కారా? డబ్బులు ఇచ్చి ఎక్కారు. ఎందుకంటే వాళ్ళ కులాన్ని బట్టి. లేదు రెండింతలు ఇస్తాం మమ్మల్ని తీసుకెళ్ళాలంటే ఓకే, ఎలాగూ వీళ్ళ వల్ల బండి మైలు పడిపోయింది కాబట్టి ఎలాగో రెండింతలు డబ్బులు వస్తాయి కాబట్టి తీసు మీరే ఆ బండిలో రండి నేను నడుచుకుంటూ వస్తాననే ఒప్పందం మీద వాళ్ళని ఆ బండి ఎక్కించారు. ఎంత అవమానం చూసారా? అంబేద్కర్ గారు వాస్తవ జీవితంలో ఎదుర్కొన్న మొట్టమొదటి ఘోరమైన అవమానం అది ఆయనకి. అదే ఆయన ఆలోచింప చేసింది. ఎందుకు నన్నే ఎందుకు ఇలా చూస్తున్నారు? ఆ చిన్న వయసులోనే అనేక ప్రశ్నలు. కనీసం హెయిర్ కటింగ్ చేయించుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు అంటారని వాడు అని. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కే హెయిర్ కట్ చేసేదంట అంబేద్కర్ గారికి. ఎందుకు అక్క మనల్ని మాత్రమే ఇలా చూస్తున్నారంటే నాకు తెలియదురా, కానీ మనం అంటరాని కులంలో పుట్టామంట, ఇది ఎప్పుడో తరతరాల నుండి ఇలాగే వస్తుందంట ఈ ఆచారం అని చెప్పేసేసి అన్నప్పుడు ఆయన మైండ్ లో వచ్చింది ఆలోచన, తరతరాల నుండి ఇలాగే వస్తుందంటే ఇప్పటికీ ఇలానే ఉందంటే రేపు భవిష్యత్తులో కూడా ఇక ఈ ఆచారాలు ఇలానే ఉంటాయేమో అని చెప్పేసేసి అప్పటి నుండే ఆయన తన మనసులో ఒకలాంటి ద్వేషం, ఒకలాంటి అసహ్యం వచ్చాయి. అదేదో తప్పుగా కాదు, తాను ఎదుర్కొంటున్న అన్యాయాలను బట్టి, అవమానాలను బట్టి, సమాజం పైన, ఈ కుల మత వర్గాల వారి ఈ వివక్షత పైన అప్పటి నుండే ఆయనకు ఒకలాంటి వ్యతిరేకత వచ్చిందనమాట ఆయన మైండ్ లో. ఇంకా ఆయన విద్యాభ్యాసం గురించి తెలుసుకుంటే చదువుల్లో ఎంతో చురుకుగా ఉండేవాడు. ఆ రోజుల్లో మెట్రిక్యులేషన్ పాస్ అయింది మన అంబేద్కర్ గారే. అది కూడా బరోడా మహారాజు షాయాజీరావు గారు ఇరవై ఐదు రూపాయల స్కాలర్షిప్ తో అంబేద్కర్ గారు చదువుకొని మెట్రికులేషన్ పాస్ అయ్యారు.
తర్వాత ఆయనకి ఫారెన్ వెళ్ళి ఉన్నత చదువులు చదవాలి అని కోరిక ఉండేది. అప్పుడు కూడా బరోడా రాజు గారు ఒక స్కీమ్ పెట్టారని తెలుసుకుంటారు. ఆయన తన ద్వారా కొంతమందిని ఫారెన్ పంపిస్తున్నారు పై చదువులకు అని తెలుసుకొని ఆయన దగ్గర వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళలో అంబేద్కర్ గారు గారు కూడా సెలెక్ట్ అవుతారనమాట ఫారెన్ వెళ్ళడానికి. అలా సెలెక్ట్ అయ్యి ఆ మహారాజు పంపించిన ఆ స్కాలర్షిప్ తోనే అక్కడ కూడా చదువుకుంటారు. కానీ ఒక షరతు ఏంటంటే అక్కడ నుండి వచ్చిన తర్వాత వీళ్ళ ఆస్థానంలో ఒక పది సంవత్సరాలు ఉద్యోగం చేయాలి వీళ్ళకి. ఆ షరతు మీద ఆయన ఒప్పుకొని పంపిస్తారనమాట. పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలోని కొలంబా విశ్వ కొలంబియా విశ్వవిద్యాలయంలో ఆయన జాయిన్ అవుతారు. అక్కడ నుంచి పిహెచ్డి కూడా పొందుతారు. ప్రపంచంలోనే గొప్పదైన విశ్వవిద్యాలయంలో ఆ రోజుల్లో ఒక అంటరాని కులం వాడు చదవడం అని అంటే అది మామూలు విషయం కాదు. అందరూ ఈర్ష్యపడ్డారు. ఎవరైతే అవమానించిన పెద్ద కులాల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఈర్ష్యపడే విధముగా, ఎందుకంటే ఆ రోజుల్లో కేవలం సంపన్న కుటుంబాలకు వాళ్ళకి మాత్రమే అవకాశం ఉండేది. అలాంటిది అంబేద్కర్ గారు అలాంటి యూనివర్సిటీలో చదవటం మాత్రమే కాదు, పిహెచ్డి పట్టా కూడా పొందారు. అక్కడ మాత్రమే కాదు, లండన్ లో కూడా ఆయన చదివారు. లండన్ లైబ్రరీలోని గొప్ప గొప్ప పుస్తకాలన్నిటిని చదివి ఆయన తన బ్రెయిన్ లో వాటిని స్టోర్ చేసుకున్నారు. ఎంతలా అంటే మన దేశంలో ఆయన ఎన్నో ఎదుర్కొన్నారు కదా, కానీ ఆ అమెరికాలో, ఆ లండన్, ఆ దేశాల్లో ఇక్కడలాగా ఈ అవమానాలు, ఈ కుల వివక్షత లేదు. అందరూ సమానంగానే ఉన్నారు, అందరినీ సమానంగానే గౌరవిస్తున్నారు. ఆయనకి ఏదో ఒక కొత్త లోకంలోకి, ఒక స్వేచ్ఛ లోకంలోకి వెళ్ళిన ఫీలింగ్ అనమాట అంబేద్కర్ గారికి. అలా ఉందన్నమాట ఆయన పరిస్థితి అక్కడ. అప్పుడు ఈ దేశం ఎంత దారుణమైన స్థితిలో ఉందా అని చెప్పేసి ఆయనకి ఇంకా బాగా క్లియర్ గా అర్థమైంది. అలా పిహెచ్డి ఇంకా లండన్ విశ్వవిద్యాలయం నుండి డిఎస్సి పట్టాలను కూడా పొంది తిరిగి ఆయన బరోడా రాజు గారు పెట్టిన షరతు ప్రకారం ఇండియాకు వచ్చేసేసి వాళ్ళ సంస్థానంలోనే రక్షణ శాఖ మంత్రిగా జాయిన్ అవుతారు. విచిత్రం ఏంటంటే ఆయన రిసీవ్ చేసుకోవడానికి కార్ కార్ తీసుకువెళ్ళి ఆయన తీసుకురండి అని మహారాజు గారు చెప్తే, అసలు ఆయన అంటరాని వాడు కదా అని చెప్పేసి ఎవరు ఇష్టపడరు ఆయన దగ్గర కార్ తీసుకెళ్ళడానికి. ఆయనే కాలి నడకతో నడుచుకుంటూ స్టేషన్ నుండి ఆస్థానానికి వెళ్తారనమాట అంబేద్కర్ గారు. అంత పెద్ద పోస్ట్ ఇచ్చారు అందులో. కానీ ఆయన కింద ఉద్యోగులు కూడా ఆయన లెక్క చేయరు. ఉద్యోగుల వరకు కాదు, ప్యూన్ కూడా ఆయన లెక్క చేసేవాడు కాదంట, అంటారు ఆయన కులం వాడు అని చెప్పేసి. ఎందుకు? ఆ ప్యూన్ కూడా ఆయన చేతికి ఫైల్స్ ఇవ్వకుండా టేబుల్ మీద గిరాటేసి వెళ్ళిపోయేవాడంట ఫైల్స్ ని. ఇంకా చెప్పాలంటే ఆయనకు ఉండడానికి ఇల్లు కూడా దొరకలేదు. ఇల్లు కూడా దొరక ఒక పార్సీ సత్రంలో ఉన్నాడు. చివరికి వాళ్ళు కూడా కర్రలతో జనాన్ని తీసుకొచ్చి మరీ గెంటేశారంట ఆయనకి, ఆయన కులం తెలుసుకొని. నేను చేసిన తప్పేంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఆయన అడిగితే పచ్చి బూతులు తిట్టి దూషించి ఆయన్ని నడి రోడ్డు మీద గెంటేశారు. అప్పుడు ఆయన ఒక చెట్టు కింద కూర్చొని బోరని ఏడ్చాడంట. ఎందుకు ఏడవరు, ఎందుకు బాధ ఉండదు? చిన్నప్పుడు ఏ అవమానాలైతే ఏ బాధలైతే ఎదుర్కొన్నాడో ఇప్పుడు ప్రపంచ దేశాలు వెళ్ళి అన్ని చదువులు చదివి అన్ని డిగ్రీ పట్టాలు పొంది ఆ అంత పెద్ద జాబ్ లో ఉన్నా కూడా ఇప్పటికీ అదే పరిస్థితిని ఆయన ఫేస్ చేస్తున్నారు తన జీవితంలో. ఏ మాత్రం మార్పు లేదు. ఆయనకి ఎంత తెలివున్నా ఎంత చదువున్నా కానీ ఈ కులం అనే క్యాస్ట్ ఫీలింగ్ వల్ల అన్ని విధాలుగా ఆయన వెనకబడాల్సి వచ్చింది, అన్ని విధాలుగా బాధపడాల్సి వచ్చింది.
ఇది భరించలేక, ఈ అవమానాలు భరించలేక ఆ జాబ్ కూడా రిజైన్ చేసేశారు. ఆ జాబ్ కి రిజైన్ చేసి ముంబై వచ్చేసారు. అక్కడ ఇద్దరు పార్సీలకు ట్యూషన్ చెప్తూ ఉండేవాళ్ళు తన జీవనం కోసం. ఇంకా ఒక బిజినెస్ కి సంబంధించిన సలహాలు ఇచ్చే సంస్థను ఒకదాన్ని స్థాపిస్తారు. ఆయన ఇచ్చిన సలహాలకి వాళ్ళకి బాగానే లాభాలు రావడంతో ఈయన ఆదాయం బాగానే ఉంది. కానీ వాళ్ళు కూడా ఈయన ఫలానా క్యాస్ట్ వాడు అని తెలుసుకొని వాళ్ళు కూడా రావడం మానేశారు. సో ఆ సంస్థ కూడా మూతపడిపోయింది, జాబ్ పోయింది, సంస్థ పోయింది. అన్ని చదువులు చదివినా విదేశాల్లో అంట అంబేద్కర్ గారిని అమెరికాలోని మహా మేధావులు అందరూ కలిసి సన్మానించారంట. ఎందుకు? ఆయన రాసిన గ్రంథాలు, భారతదేశ జాతీయవాదం అనే గ్రంథము ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. అంత చిన్న వయసులోనే అంత క్లిష్టమైన గ్రంథాన్ని ఎలా రాశాడు అని చెప్పేసేసి ఆ గ్రంథాన్ని వేరే దేశాల వాళ్ళు కూడా తర్జుమా చేసుకొని అంత వాల్యూ ఇచ్చి ప్రపంచ మేధావులు, అమెరికాలోని మేధావులే ఆయన ఒక సన్మానించారు. కానీ మన దేశంలో ఆయనకి జరుగుతున్న అవమానాలు ఎలా ఉన్నాయి? ఇల్లు కూడా కనీసం నిలువ నీడ కూడా ఆయనకు దొరకట్లేదు. అంత దారుణంగా ఉంది ఆయన పరిస్థితి. ఎన్ని చదువులు చదివి ఎంత టాలెంట్ ఉండి కూడా కేవలం తన క్యాస్ట్ వల్ల ఆయన ఇన్ని అవమానాలు భరించవలసి వచ్చింది. ఇలా ఆయన మళ్ళీ లండన్ వెళ్ళారు, మళ్ళీ తన స్టడీస్ ని కంటిన్యూ చేశారు. బారెట్లా ఈ పట్ట ఇలా చాలా డిగ్రీలు పొందారు. మన భారతదేశంలో అప్పటికి ఇప్పటికి అంబేద్కర్ గారికి ఉన్నన్ని డిగ్రీలు ఎవరికీ లేవు. ఆయన చదివినంత చదువు ఇప్పటికి ఎవరూ చదవలేదు. మొత్తం అంబేద్కర్ గారికి ముప్పై రెండు డిగ్రీలు ఉన్నాయి. అన్నిటి మీద ఆయన పట్టు సాధించాడు, అన్నిటి మీద ఆయన గ్రిప్ ఉంది. Highly talented, multi talented, well educated person. Ambedkar గారిని రాజ్యాంగం రాయడానికి కూడా మన దేశంలో వాళ్ళు గుర్తించలేదు. వేరే దేశం వాళ్ళే మీరు మా దగ్గరికి ఎందుకు వచ్చారని బిఎల్ రావు గారిని, అసలు అది రాయగల మేధావి మీ దేశంలోనే ఉన్నారు కదా అని చెప్పేసి పక్క దేశాలు వేరే దేశాల వాళ్ళు చెప్తే గాని వీళ్ళకి తెలియలేదు అంబేద్కర్ గారి గురించి గొప్పతనం. అంతేకాదు, ఈ విద్యాభ్యాసం, ఉద్యోగం, అవమానాలు ఇవన్నీ తర్వాత ఆయన జీవితం ఒక్కసారిగా మలుపు తిప్పే విధంగా తన రాజకీయ ప్రస్థానం కూడా అలాగే ఉంది. అది ఎందుకు జరిగింది? అణగారిన వర్గాల వారి కోసం పోరాడుతూ ఉన్న సమయంలో అది జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు, అది ఒక ఎత్తు. అలానే ఆయన ఏ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు. నెహ్రూ గారికి అంబేద్కర్ గారికి, ఇంకా అంబేద్కర్ గారికి గాంధీ గారికి అంత పడేది కాదు. అంబేద్కర్ గారు ఏ కాడికి వీళ్ళనే సమర్థిస్తూ, అంటే వీళ్ళకి జరుగుతున్న అన్యాయాలను గళమెత్తి చెప్పడంలో ఆయన వ్యాసాల ద్వారా, ప్రసంగాల ద్వారా పీడిత వర్గాల వారు ఏ విధంగా బాధపడుతున్నారు అని ప్రపంచానికి తెలియజేయటంలో కానీ, దేశంలో ఉన్న వాళ్ళకి తెలియజేయటంలో కానీ ఆయన ముందుండటం, ఎక్కువ వీళ్ళ రిజర్వేషన్ల కోసం ఆయన పాటుపడటం వాళ్ళకి నచ్చలేదు. సో అందుకే అంబేద్కర్ గారికి గాంధీ గారికి మధ్య ఈ విషయాల్లో పూనా ఒప్పందం కూడా జరిగింది. ఇంకా మహారాష్ట్రలోని ముంబైకి సమీపంలో ఉన్న మహద్ అనే గ్రామంలో దళితులకు ఆ చెరువులో నీటి తాగడానికి కూడా పర్మిషన్ లేదు. నీళ్లు తాగడానికి కూడా భయమే, బాధ. మనకి ఇప్పుడు కావాల్సిన నీళ్లు దొరుకుతున్నాయి, మంచి ఫుడ్ దొరుకుతుంది, అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో చూసారా? అయితే అంబేద్కర్ గారు ఆ దాని గురించి పట్టించుకొని ఆ నీటి సమస్య నుండి వాళ్ళకి సొల్యూషన్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు అవి తాగడానికి భయపడ్డారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు అయ్యో మేము అణగారిన వర్గాల వారు, ఒకవేళ మాకు ఆ కోర్టు నుండి పర్మిషన్ వచ్చినా మేము అవి తాగితే మమ్మల్ని ఎక్కడ చంపేస్తారో కొడతారో ఏం భయపడ్డారో తాగట్లేదంట. కానీ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మహత్ గ్రామంలో బహిరంగ సభ పెట్టి అంబేద్కర్ గారు ఆ మహత్ చెరువులో ఆయనే దిగెళ్ళి మొదటగా నీళ్లు తాగారు. ఆయన ధైర్యం చేశారు. ప్రజల్లో చైతన్యం కోసం, ప్రజల్లో కనువిప్పు కోసం, ప్రజల్లో ధైర్యం నింపడం కోసం ఎన్నో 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 చేశారు. నిజం చెప్పాలంటే ఏదో దళిత వర్గాల నాయకుడు అంటారు అంబేద్కర్ గారు. కాదు, ఒక దళిత వర్గాలకి ఏంటి ఆయన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎంత మంది కోసం పోరాడలేదు ఆయన. మహిళలకు భారతదేశంలో గుడిలోకి ప్రవేశమే లేదన్నారు. గుడిలోకే కాదు, ఇప్పుడు వాళ్ళు మహిళలు ఒక మినిస్టర్స్ గా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, రాజ్యసభలో గాని ఈ స్థాయిలో ఉంటున్నారంటే అది చేసింది ఎవరు? ఆ రిజర్వేషన్లు కాదు తెచ్చింది ఎవరు? మన అంబేద్కర్ గారు కాదా? స్త్రీలకి పురుషులతో సమానంగా జీతాలు ఇవ్వాలి అని నీ పోరాటం చేసింది ఆయన కాదా? ఇప్పుడు మనం ఆఫీసులో జాబ్స్ చేస్తున్న వాళ్ళు మీ అబ్బాయిలకు ఒక జీతం, అమ్మాయిలకు ఒక జీతం అని లేదు, అది జాబ్ను బట్టి శాలరీ ఉంటుంది అందరికీ. ఇవన్నీ ఎవరి వల్ల జరిగాయి? ఇప్పుడు డెలివరీ లేడీస్ కి డెలివరీ టైంలో లీవ్స్ ఇస్తున్నారు కదా, అవి తీసుకొచ్చింది ఎవరు? ఇవన్నీ అంబేద్కర్ గారు కదా చేశారు. ఆయన కేవలం ఒక దళిత వర్గాల నాయకుడు, రాజ్యాంగ నిర్మాత అనే రెండు పదాలకి ఎందుకు పరిమితం చేస్తున్నారు? అత్యధిక విగ్రహాలు కలిగిన వ్యక్తి ఎవరు? మన అంబేద్కర్ గారు. అత్యధిక డిగ్రీలు కలిగిన వ్యక్తి ఎవరు? అంబేద్కర్ గారు. ఒకటండి, ఆయన గురించి చెప్పుకుంటూ పోవాలంటే ఎన్ని ఎన్ని ఉన్నాయో. ప్రజలంటే ఎంత ఇష్టమో, ఇంకా పా పీడిత వర్గాల వారికి సహాయం చేయాలని ఎంత ఆశో. రాత్రి పౌళ్ళు నిద్రమాని మరి రాత్రుల్లో నిద్రమాని మీరు బుక్స్ చదువుతూ ఉండేవాళ్ళంట వాళ్ళు. ఎందుకు? నేను బుక్స్ చదివి తెలుసుకుంటేనే నా ప్రజలు తెలుసుకోగలుగుతారు అన్నారంట ఒక ఇంటర్వ్యూలో. ఈ టైంలో కూడా మీరు బుక్స్ చదువుతున్నారేంటి అన్నప్పుడు, ఆ ఏజ్ లో కూడా ఆయన నిరంతర విద్యార్థిలాగా ఎప్పుడు బుక్స్ చదువుతూనే ఉన్నారు. ఇరవై వేల పుస్తకాలు కలెక్ట్ చేశారంట ఆయన మొత్తం. ఒకసారి ఒక షిప్ లో వస్తున్నప్పుడు ఆరు వేల పుస్తకాలు మిస్ అయినందుకు ఎంత ఎంత బాధపడ్డారంట. అంటే ఆయన అంత పుస్తక ప్రేమికుడు అనమాట. అందుకే కదా అన్ని డిగ్రీలు సాధించారు. ఈ అయితే మన రాజ్యాంగాన్ని రచించే బాధ్యత మన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు? అంబేద్కర్ గారు కదా. ఆయన నేతృత్వంలో ఆయనకు అప్పగించారు. ఆయనతో పాటు సెలెక్ట్ చేసిన సభ్యులందరూ కూడా కొంతమంది అమెరికాలో ఉండటం, కొంతమంది హెల్త్ బాగోపోవటం, కొందరు ఢిల్లీకి దూరంగా ఉండటం వల్ల పూర్తి బాధ్యత మొత్తం అంబేద్కర్ గారి మీదే పడింది రాజ్యాంగ రచన సంబంధించి. ఆయన పగలు రాత్రి రాజ్యాంగ రచన ఆ ఇదిలోనే ఉండటం వల్ల ఆయనకి హెల్త్ కూడా చాలా పాడైపోయింది. కానీ ఎప్పుడు దానిని అశ్రద్ధ చేయకుండా, ఎక్కడ ఆపకుండా తనకు అప్పగించిన బాధ్యతను, దేశం మీద తనకు ఉన్న ఆ ఆ అభిమానాన్ని తన రాజ్యాంగ రచన ద్వారా ఆయన చాటుకున్నారు. ఆయన రచించిన రాజ్యాంగం అప్పటికా ఎంతో దూర దృష్టితో ఇప్పటికీ భవిష్యత్తు తరాల వారందరికీ కూడా ప్రయోజనకరంగా ఉండేలాగున ఆయన ఆ రాజ్యాంగాన్ని రూపొందించారు. ప్రపంచ దేశంలో అనేక రాజ్యాంగాలను పరిశీలించి వాటి మేళవింపుగా మన దేశ పరిస్థితులకు అనుగుణంగా ఆయన రాజ్యాంగాన్ని రచించారు.
ఆయన వివాహ విషయానికి వస్తే చిన్నతనంలోనే ఆయనకు రమాబాయ్ అని తన పదిహేనవ ఏట తొమ్మిది సంవత్సరాలు ఉన్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆమె రమాబాయ్. అయితే ఆవిడ మరణించిన తర్వాత మళ్ళా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో సవితా కబీర్ని రెండో పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ భార్య చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత. ఇంత నిర్విరామ కృషి చేసిన అంబేద్కర్ గారు లాస్ట్ వచ్చేసరికి హిందూ తనాన్ని కూడా విడిచిపెట్టారు. తను పుట్టింది ఓకే, కులం ఏదైనా హిందూగానే పుట్టారు కదా. ఈ హిందూ మతంలో ఉన్న లోపాలను ఇలాంటి తను ఎన్నో ఎదుర్కొన్నారు కదా, చిన్నప్పుడే కాదు పెద్దయ్యాక కూడా అవి పడుతూనే వచ్చారు కదా. అందువల్ల ఆయన ఆ మనుస్మృతిని కూడా తగులుబెట్టేశారు బహిరంగంగా. అది ఎక్కడ మహత్ గ్రామంలో జరిగిన ఆ సభలో బహిరంగంగా మనుస్మృతిని తగలబెట్టారు. అప్పుడు తన చివరి దశలో ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఐదు లక్షల మంది ఉన్న ఐదు లక్షల మంది ఉన్న ఆ ప్రదేశంలో ఆయన స్వీకరించగా ఐదు లక్షల మంది కూడా బౌద్ధ మతంలోకి కన్వర్ట్ అయ్యారు. ఎవరిని బట్టి? ఆయన్ని బట్టి, ఆయన స్వీకరించారని చెప్పేసి. అలా చివరి దశలో కూడా ప్రజల గురించి ఆలోచిస్తూ, ప్రజల ఆ హక్కుల గురించి పోరాడుతూ, రిజర్వేషన్లు కల్పించే పనిలో ఉంటూ, పీడిత వర్గాల వారి సమస్యలను ప్రభుత్వాలకు తెలియచేస్తూ, వారి కోసం నిరంతర కృషి చేసి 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 ఆయన డిసెంబర్ ఆరవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో తెల్లవారుజామున నిద్రిస్తుండగా నిద్రలోనే మరణించడం జరిగింది. అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఇంత ఉంది, ఇంకా చెప్పాల్సింది ఎంతో ఉంది. కానీ మనకి ఇప్పటికే చాలా లాంగ్ అయిపోవడం వల్ల వీడియో నేను కొంత మాత్రమే షేర్ చేసుకోగలిగాను. కానీ అంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడడం నాకు చాలా చాలా ఇష్టంగా అనిపించింది. ఆయన ఐదు వందల ఇరవై ఏడు ప్రసంగాలు ఇచ్చారంట. అవి ఎంతో మంది ఇన్స్పైర్ చేశాయి. అలాంటి గొప్ప వ్యక్తి, మన రాజ్యాంగ రచయిత, గొప్ప మానవతావాది. అసలు ఆయన అంటూ లేకపోతే, ఆయన అంటూ ఆ రిజర్వేషన్స్ చేయకపోతే, అంత జ్ఞానంతో ఆ రాజ్యాంగాన్ని అలా రచించి ఉండకపోతే ఇప్పుడు ఇప్పటికీ ఆ కుల వివక్ష దారుణంగా అప్పట్లో ఉంటూ ఉండేదేమో. అదే వెనకమాల చీపురు తాటాకులు లాంటివి కట్టుకోవటం, నోటికి ముందు ముంత పెట్టుకోవడం, ఇలాంటి పరిస్థితులు ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉండేవేమో. అలాంటి గొప్ప బానిసత్వపు సంఖ్యల నుండి మనందరిని విడిపించిన గొప్ప నాయకుడి గురించి మనం ఎంత చెప్పుకున్నా, ఎన్నిసార్లు తలుచుకున్నా తక్కువే.